Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. జస్ట్ ఒక్క లైకే కదా, నేను స్టోరీ పెడుతున్నా, జస్ట్ ఒక్క లైక్ ఇస్తే ఏమైంది? ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devil of romance part thirty eight. Janani తన గదిలోకి వెళ్ళి పడుకుంది. కానీ ఆమెకు ఆలోచనలతో నిద్ర రావడం లేదు. గడిచిపోయిన కాలం తన కళ్ళ ముందు మెదలడంతో తను ఆ రోజు తన జైని కలిసిన రోజు రోజున గుర్తుకు చేసుకుంది. హాస్పిటల్ నుంచి బయటికి వచ్చిన తనకు జై డాష్ ఇచ్చాడు. ఆ తర్వాత అప్పుడు కూడా జై మాస్క్ పెట్టుకొని ఉండడంతో తన కళ్ళు మాత్రమే చూసింది. తను జననికి డాష్ ఇచ్చి డాష్ ఇచ్చేటప్పుడు అక్కడ ఒక నర్స్ కూడా వాళ్ళిద్దరి మధ్యలోకి రావడంతో నర్స్ కింద పడిపోయింది. జనని కంగారుగా ఆ నర్స్ని పైకి లేపింది. మన పాప మంచిది కాబట్టి ఆ నర్స్ని పట్టుకొని అయ్యో మీకేం కాలేదు కదా అని అడిగింది. మాట్లాడించి వెనుతిరిగేలోపు మన జైబాబుకి తన తప్పు లేనప్పుడు ఎవ్వరికీ సంజాయిషి ఇచ్చే అలవాటు లేదు కాబట్టి, పైగా అక్కడ తను జనని ఫేస్ కూడా చూడలేదు. తను డాష్ ఇచ్చినప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఫోన్ చూసుకుంటూ వస్తున్నాడు. కానీ జనని డాష్ ఇచ్చి ముందరికి పడిపోయింది. మన జైబాబు ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. అప్పటికే ఆమె ఆ నర్స్ వైపు మల్లుకుని ఆమెను లేపుతూ ఉంది. జై ఏదో టెన్షన్లో ఉండి అది పట్టించుకోకుండా వాళ్ళకేం కాలేదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామ్ని అదే హాస్పిటల్కి తీసుకొచ్చారు అని తెలిసి తనని కలవడం కోసం ఆ హాస్పిటల్కి వచ్చాడు జై కూడా. అలా జై లోపలికి వెళ్ళడం, ఇటు జనని బయటికి రావడం రెండు ఒకటేసారి జరిగిపోయాయి. జనని త్వర త్వరగా అక్కడే ఉన్న మెయిన్ రోడ్ పైకి వెళ్ళి అక్కడ ఆటో ఆటో ఎక్కి వెంటనే ఆటో ఉండడంతో వెంటనే ఆటో తీసుకొని అక్కడికి ఆ మ్యాచ్ జరుగుతున్న ప్లేస్కి రిటర్న్ అయ్యింది. టెన్షన్గా చేతులు నలుపుకుంటూ చ బావని చూసి వెళ్దామని వస్తే ఎంత ట్రై చేసినా కుదరడం లేదు. నానమ్మ నానమ్మ చనిపోయేలోపు ఆవిడ తన మనవడిని చూడాలి అనే కోరికను రోజు దేవుణ్ణి అడుగుతూనే ఉంది ఆవిడ. జననికి ఆ విషయం తన నానమ్మ చెప్పడం గుర్తు వచ్చి, నేను చచ్చిపోయేలోపు చిన్ను మీ బావను ఒక్కసారైనా చూసి, ఇదిగో ఇది మీ తాతయ్య చైన్, దీన్ని బావకి ఇవ్వాలిరా, ఆయన ఎప్పుడూ అనేవాడు, ఖచ్చితంగా నా కూతురికి కొడుకు పుడతాడు, అందుకే నా మెడలో ఉండే ఈ హారాన్ని కరిగించి రెండు భాగాలు చేసి ఒకటి నీ మెడలో ఇంకొకటి మీ బావ మెడలో వెయ్యాలి అని మీ తాతయ్య కోరిక. దాన్ని నేను నెరవేర్చాలి అని అనుకున్నాను. అందుకే నువ్వు బావని చూడటానికి వెళ్దామని నన్ను అడిగినప్పుడు నేను వద్దు అని ఎక్కువసేపు వాదించలేదు అని తన నానమ్మ చెప్పిన మాటలు గుర్తు వచ్చి తన నానమ్మ అడిగిన కోరికను నెరవేర్చలేకపోయాను అని అనుకుంటూ తన కంట్లోంచి కన్నీళ్లు వచ్చేశాయి జననికి. ఒకవైపు పొద్దుట నుంచి ఆమె తిరుగుతూనే ఉంది. కొన్ని వాటర్ మాత్రమే తాగింది. కనీసం ఫుడ్ కూడా తినడానికి తీసుకుంది. కానీ దాన్ని కూడా తినకుండా వేరే ఎవరికో ఇచ్చేసింది. దాన్ని పడేయడం కూడా ఇష్టం లేక. బావా, కొన్ని బంధాలు చాలా క్లిష్టమైనవి. అవి ఎంత ముడివేద్దాము అనుకున్నా వీడని చిక్కుముడిలా అలాగే ఉండిపోతాయేమో అని ఆమెకు భయం వేస్తుంది అని అనుకుంటూ తన తన కంట్లోంచి కన్నీళ్లు కారిపోతూ ఉంటే చిన్న పిల్లల ఒక చేత్తో తుడుచుకుంటూ మళ్ళీ ఆటో డ్రైవర్ మేడం మీరు అడిగిన ప్లేస్కి వచ్చాం అని చెప్పడంతో తేరుకున్న జనని కనీసం ఆటో ఆగేంత వరకు కూడా ఓపిక లేక ఆటో ఆగి ఆగగానే దూకినట్టే దిగేసింది. ఆ ఆటో డ్రైవర్ కొంచెం చిరాగ్గానే ఆమె వైపు చూస్తూ, మేడం మీరు నా ఆటోలో వస్తున్నారు, ఇప్పుడు మిమ్మల్ని దించి వెళ్తున్నాను. మీరు చూసే మీరు చూస్తే ఆటో ఎక్కిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నారు. ఏదైనా ప్రాబ్లం అయితే నాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ మ్యాచ్ కూడా ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకో గంట రెండు గంటలు ఉంటే నర మానవులు కూడా ఉండరు, సిటీకి కొంచెం దూరంలో ఉండడం వల్ల. పైగా నెక్స్ట్ వేరే మ్యాచ్లు కూడా దగ్గరలో లేవు. కాబట్టి మీరు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. త్వరగా మీరు కావాలనుకున్న పర్సన్ని మీరు కలవాలనుకున్న పర్సన్ని కలిసి వెళ్ళిపోండి. ఇక్కడ చాలా డేంజర్ మేడం, ప్లీజ్. పెద్దగా ఈవినింగ్ అయ్యేసరికి జనాలు కూడా ఉండరు. ఇంకో గంట రెండు మూడు గంటల్లో చీకటి పడుతుంది. ఇప్పటికే టైం ఫైవ్ థర్టీ అలా అవుతూ ఉంది. కాబట్టి మీరు త్వరగా మీ పని చేసుకోండి అని చెప్పి ఆటో డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతను కూడా వెళుతూ వెళుతూ అతడి ఆటో అద్దం నుంచి ఆమె వైపు చూస్తూ, పాపం చూడటానికి చిన్న వయసు అమ్మాయి, ఇలాంటి ప్లేస్లో వదిలేసి వెళ్ళడం మంచిదేనా? అయినా ఇప్పటికే ఇప్పటికేం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఈ టైంలో చాలా వరకు జనాలు ఉన్నారు. ఇప్పటికైతే ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లం ఉండదు అని కొంచెం టెన్షన్ పడుతూనే అక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ ఆటో డ్రైవర్. అతను అతను అనుకున్నట్టే జనని మ్యాచ్ జరిగి గ్రౌండ్కి వెళ్ళేసరికి అక్కడ పెద్దగా జనాలు ఎవ్వరూ లేరు. ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతూ కనిపించేసరికి ఈసారి ఆమె ఏం ఆలోచించకుండా పరుగెత్తుకుంటూ ఇందాక వాళ్ళు రామ్ కోసం వెయిట్ చేసిన రూమ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అక్కడున్న వాచ్మెన్ కూడా అంతా క్లియర్ చేసి వెళ్ళిపోయారు. అక్కడ ఎవరు ఉన్న అక్కడ ఎవరూ లేరు. ఉన్న వాళ్ళు కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడంతో తనకు అర్థమైంది, ఇక తన బావను కలవలేను అని, తన నానమ్మ అడిగిన కోరికను కూడా తీర్చలేను అని. అందుకోసమే I'm sorry నానమ్మ, నేను నీకు ఆశ పెట్టి ఇక్కడికి తీసుకొచ్చాను, తనని చూపిస్తాను కానీ తన మాటను చూపిస్తాను కానీ నా మాటను నిజం చెయ్యలేకపోయాను అనుకుంటూ దాదా దాదాపు చాలాసేపు అక్కడే కూర్చొని ఆ గ్రౌండ్లోనే మ్యాచ్ జరుగుతున్నప్పుడు మిగతా జనాలు కూర్చొని ఆ సీట్స్లోనే కూర్చొని వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంది. మన ఛానల్ని ఇదండి ఇవాళ ఎపిసోడ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే తప్పకుండా షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కథ ఎలా ఉందో జస్ట్ చిన్న కామెంట్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.